ప్రధానంగా ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి పాలక ప్రభుత్వాలు పెండింగ్ పెడతా ఉన్నాయి. సో వాళ్ళ జేబులో డబ్బులు కట్టి సర్టిఫికెట్లు, మెమోలు, టీసీలు తీసుకుపోయే పరిస్థితి కనపడతా ఉంది. ముఖ్యంగా BC, SC, ST, minority, EWS పిల్లలకు సంబంధించినటువంటి సమస్య ప్రధానంగా కనపడతా ఉంది. పిల్లలంటే భవిష్యత్ తరాల వాళ్ళు, వాళ్ళ ఫీజులు ఎందుకు అంత ఇబ్బంది పెడుతున్నారో అర్థం కాదు. సో విద్యారంగంలో ఏ దేశం నుంచైనా ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి దేనికైనా ఉందంటే అది విద్యకు తప్ప మరొకటి కాదు. ఇంకా కొటారి అనేటువంటి ఒక ప్రముఖ విద్యావేత్త, నేషనల్ లెవెల్లో ఫేమస్, వరల్డ్ ఫేమస్ కూడా చెప్పొచ్చు, అట్లా చెప్పాల్సి వస్తుంది. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే తీర్చిదిద్దబడుతుంది అంటాడు కొటారి. అట్లాంటి పిల్లలకు సంబంధించి వాళ్ళ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడానికి, స్కాలర్షిప్లు ఇవ్వడానికి ఎందుకో వెనకాడుతూ ఉంటాయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. మరి అంత చవితి తల్లి ప్రేమ అవసరం లేదు. ప్రైవేట్ రంగానికి అప్పగించడానికి తప్ప మరొకటి లేదు. వాళ్ళ బంధువులు వాళ్ళే పార్ట్నర్లు ఉంటున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు వాళ్ళే ప్రైవేట్ రంగంలో ఉంటున్నారు. వాళ్ళ బంధువులు ఉంటున్నారు, వాళ్ళ మిత్రులు ఉంటున్నారు. ఇంకా ఎవరైనా బయట వాళ్ళు ఉంటే డబ్బులు ఇస్తే పనులు చేసి పెడతా ఉన్నారు. అసలు ప్రైవేట్ రంగంలో యూనివర్సిటీలు యూనివర్సిటీలు కట్టి పడేస్తూ ఉన్నారు. స్వాతంత్రం వచ్చినటువంటి టైంలో ఆ సమయంలో 5 నుంచి 15% అక్షరాస్యత ఉండేది. దేశ ప్రయోజనాల రీత్యా అది 15% నుంచి ఈరోజు 70 నుంచి 80% మనం చేసే ప్రయత్నం చేసాం, అక్షరాస్యతను పెంచే ప్రయత్నం చేస్తూ వస్తున్నాం. కానీ చదువుకునేటువంటి ఉపాధి మార్గాలకు వెళ్ళేటువంటి ఎడ్యుకేషన్ని పాలక ప్రభుత్వాలు చదువుకునే పిల్లలకు సంబంధించి వాళ్ళ పెట్టే బొవ్వ దగ్గర, వాళ్ళకి ఇచ్చే స్కాలర్షిప్ దగ్గర, వాళ్ళకి ఇచ్చే ఫీజు రీయింబర్స్మెంట్ దగ్గర కూడా వెలితే వారాలు చేస్తూ ఉంది. చవితి తల్లి ప్రేమ చూపిస్తూ ఉంది. ఎవరికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడ్చిన చందంగా అట్లా చవితి తల్లి ప్రేమ చూపిస్తూ ఉన్నాయి పాలక ప్రభుత్వాలు, ముఖ్యంగా బహుజన పిల్లల పట్ల, ముఖ్యంగా బీసీ పిల్లల పట్ల. బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి. సో అందుకోసం పాలక వర్గాలకు సంబంధించి చట్టాలు ఇలానే ఉంటాయి. సో దేశానికి సంబంధించి వచ్చినప్పుడు 543 మంది లోక్సభ సభ్యులు, 519 మంది 100 కోట్ల పైగా ఆస్తిపరులు. మిగిలిన వాళ్ళు కూడా 5 కోట్లు, 10 కోట్లు, 50 కోట్లు, 99 కోట్ల మధ్య ఉన్నారు. అంతగా వీళ్ళు మిగిలిన వాళ్ళు అంతా కూడా 100 కోట్ల పైన ఉన్నవాళ్ళు. ఇప్పుడు చెప్పిన వాళ్ళు 519, 543, 519 పోతే వాళ్ళంతా 100 కోట్ల పైన వాళ్ళు ఉన్నవాళ్ళు. 519 మంది 100 కోట్లకు పైగా ఆస్తులు ఉన్నవాళ్ళు. ఇక మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా 5 కోట్ల నుంచి 99 కోట్ల మధ్య ఉన్నవాళ్ళు అనేది చెప్పదలుచుకున్నాను. సో వీళ్ళు ముఖ్యంగా బీసీలు, బట్టడు వర్గాల, BC, SC, ST, minority, EWS ఈ దేశ ప్రజలకి సంబంధించినటువంటి విద్యకు సంబంధించి చట్టాలు చేస్తారంటే నమ్మకం లేదు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇట్లాంటి వైఖరులే కలిగి ఉన్నాయి అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరీమణులారా, ఎందుకో ఖైదీలకిచ్చే ఫుడ్ మీద కూడా వీళ్ళకి ఇవ్వట్లేదు. పిల్లలకి ఖైదీలకి ఇచ్చే అటువంటి కనీస వసతులు కూడా ఇవ్వనటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. విద్యాలయాలు దేశ భవిష్యత్తుకి దిశానిర్దేశం అనేది చెప్పవచ్చు. సో అందుకోసం ఏ దేశంలోనైనా విద్యా సంస్థలు, ముఖ్యంగా స్కూల్స్ బూజులు పట్టినాయి అంటే ఆ దేశం దరిద్రంలోకి కొట్టమిట్టడానికి, గబ్బిలాలు తిరగడానికి సిద్ధంగా ఉందని చెప్పచ్చు. అందుకోసం విద్యారంగాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది నేను తెలియజేస్తున్నాను పెద్దలారా, మిత్రులారా. పాత బకాయిలే 8,848 కోట్లు అప్పున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మరి కొత్తగా జాయిన్ అయ్యే పిల్లల సంగతి ఏంది? సో ఏప్రిల్ 1, 2023 కేంద్ర మంత్రి నాయకులు జీతాలు పెంచుకుంటున్నారు తప్పితే కనీసం నెల జీతాన్ని పిల్లల విద్య కోసం ఇవ్వకుండాటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో అసలు ప్రభుత్వ విద్యారంగాన్ని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో పుస్తకాలు ఇన్ టైంలో ఇవ్వరు, పెన్నులు ఇన్ టైంలో ఇవ్వరు, దుస్తులు ఇన్ టైంలో ఇవ్వరు, ఫీజులు సహాయం చేయరు, స్కూల్స్లో విద్యా సంస్థల్లో కనీసం మౌలిక వసతులు ఉండవు. వాళ్ళు ఎట్లా చదువుకోవాలనేది ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. వీళ్ళందరినీ ప్రైవేట్ విద్యా సంస్థలకి పంపించడం ఎజెండా తప్ప మరొకటి కాదనేది ఇక్కడ నేను నిలదీస్తా ఉన్నాను, అడుగుతా ఉన్నాను, డిమాండ్ చేస్తూ ఉన్నాను, సో ప్రశ్నిస్తూ ఉన్నాను. సో అందుకోసం ఎవడికి పుట్టిన బిడ్డరా ఎక్కి ఎక్కేడ్చిన చందంగా ప్రభుత్వ విద్యా సంస్థల్ని ఈ పాలక ప్రభుత్వాలు అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, బ్యూరోక్రాటిక్ విధానాలతోని పిల్లల్ని, విద్యా సంస్థల్ని మూసివేసే దిశగా నెట్టివేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ దేశ భవిష్యత్తు పిల్లలు, విద్య అనేది మనం చెప్పవచ్చు. ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు. మరి ఆ భావి భారత పౌరులకు సంబంధించి 4000 స్కూల్స్ మూసేస్తే ఆ పిల్లలంతా ఎక్కడ చదువుకుంటారు? అసలు ఇప్పటికే పిల్లల్ని చదువులకు పంపించేటువంటి పరిస్థితి అంతంత మాత్రం. మీరు 4000 స్కూళ్ళు చేస్తే ఇక నిజంగా చదువుని ఎటువైపు తీసుకెళ్తున్నారు? 1200 కోట్లు బడ్జెట్ అవుతుంది. 1200 కోట్లు ఎంత, 1200 కోట్ల బిసాది ఎంత? కానీ కోట్లాది మంది భవిష్యత్తుకు సంబంధించిన అంశం అది. 3 తరాలు 10 తరాలకి భవిష్యత్తుకు సంబంధించిన అంశం. 1200 కోట్లు అవసరమైతే ఒక రూపాయి అదనంగా పన్ను పెంచి మనం సంపాదించుకోవచ్చు. అదనంగా పన్ను వేసి 1 రూపాయో 2 రూపాయలు ఏదో అంశాల మీద వేసి ఆ 1200 కోట్లు సంపాదించవచ్చు. కానీ చీకట్లో మగ్గిపోవడానికి సిద్ధమైనటువంటి ఈ 4000 స్కూల్స్లో దగ్గరలో ఉన్నటువంటి ఆదివాసీ గూడీలు, బీసీ కాలనీలు, ఎస్సీ కాలనీలు, గ్రామీణ ప్రాంతాలు, దూరపు ప్రాంతాలకు సంబంధించిన పిల్లలకి ఎడ్యుకేషన్ అందిద్దా అని అడుగుతా ఉన్నాను నేను. సో ఆ విధంగా పిల్లలు ఎడ్యుకేషన్కి దూరం అవుతున్నారని తెలియజేస్తా ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ఫీజు రీయింబర్స్మెంట్ చేయాలి. అదేవిధంగా స్కూల్స్ బట్టలు, పుస్తకాలకు సంబంధించి జూన్ జూలై మాసానికే బుక్స్, బట్టలు అందించే ప్రయత్నం చేయాలి. పెన్నులు, పెన్సిల్ అందించే ప్రయత్నం చేయాలి. చాక్ పీసులు అందించే ప్రయత్నం చేయాలి. బ్లాక్ బోర్డులు అందించే ప్రయత్నం చేయాలి. కానీ జూన్ జూలై సంగతి దేవుడెరుగు. జనవరి ఫిబ్రవరి దాకా కూడా బుక్స్, లెక్కల టెక్స్ట్ బుక్ అందనటువంటి హాస్టల్స్ నేను ఎరుగుదును. సో ఎటువైపు తీసుకుపోతున్నారు ప్రభుత్వ విద్యారంగాన్ని తెలియజేస్తా ఉన్నాను. డబ్బులున్నోళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్కో కార్పొరేట్ స్కూల్స్కో చదువుకుంటే అభ్యంతరం లేదు. పేద, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి పిల్లలకు సంబంధించి ఎక్కడ చదువుకోవాలి? అక్షరాస్యత పట్ల అవగాహన లేనటువంటి పేరెంట్స్ పిల్లల్ని ఏ విధంగా చదువుకు పంపిస్తారు? మీ నిర్లక్ష్యపూరిత వైఖరుల వల్ల, మీ నిర్లక్ష్యపూరిత ధోరణుల వల్ల పేద పిల్లలు, దిగువ మధ్యతరగతి పిల్లలు, సామాన్య ప్రజల పిల్లలు ఈ ప్రజలు వాళ్ళు అట్లా పని చేసుకుని బతికే యంత్రాలుగా నెట్టివేయబడతా ఉన్నారు. చదువుకుంటే వాడు డిగ్రీ బొగ్రీ చదువుకుంటే అది ప్రైవేట్ రంగమో ప్రభుత్వ రంగమో ఎక్కడో ఒకచోట ఉపాధి మార్గాలను ఎత్తుక్కోవడానికి ఆస్కారం ఉంటుంది, ఎట్లో ఒకట బతకడానికి ఆస్కారం ఉంటుంది. చదువుకున్నటువంటి వాడికి కొంచెం విజ్ఞానం పెరుగుతుంది, తెలివి పెరుగుతుంది, ఎక్కడొకట బతకడానికి ఆస్కారం ఉంటుంది. ఇవాళ రేపు ఎడ్యుకేషన్ లేనిది ఎక్కడా ఉద్యోగం ఇచ్చే పరిస్థితి లేదు. సోదరులారా, సోదరిమణులారా, అందుకోసమే నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఉన్నదో ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి, టీచర్స్ ఫ్యాకల్టీ విద్యా సంస్థల్లో ఖాళీగా ఉన్న టీచర్, లెక్చరర్, ప్రొఫెసర్ పోస్టులు, ఫ్యాకల్టీస్ అన్నింటినీ రిక్రూట్మెంట్ చేయాలి, ఫిజికల్ డైరెక్టర్ చేయాలి, లైబ్రరీలు పెట్టాలి, అదేవిధంగా ప్రాక్టికల్ ల్యాబ్స్ పెట్టాలి, సైన్స్ ల్యాబ్స్ పెట్టాలి, ప్లే గ్రౌండ్ ఉండాలి, పీఈటీలు ఉండాలి, ఫిజికల్ డైరెక్టర్లు ఉండాలి, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ని ఎంకరేజ్ చేయాలి, కళా సాంస్కృతిక కార్యక్రమాలు ఎంకరేజ్ చేయాలి, అకాడమిక్ ఎంకరేజ్ చేయాలి, అదొక వ్యవస్థలాగా ముందుకు వెళ్ళాలి. గ్రామీణ స్థాయిలో క్రీడలు, ముఖ్యంగా school level, high school level క్రీడలు ఏదైతే ఉన్నాయో నేషనల్ లెవెల్లో ఒలింపిక్స్ దాకా పతకాలు తీసుకురావడానికి, అదేవిధంగా ఈ దేశ అభివృద్ధికి, ఈ దేశ కీర్తి ప్రతిష్టలు నిర్మాణం చేయడానికి క్రీడలను కూడా నేషనల్ లెవెల్ ఉపాధి మార్గంగా కూడా ఎన్నుకునే పరిస్థితి మనకు కనపడుతున్న క్రమంలో పిల్లలకి ఫీజులు లేకుండా పచ్చళ్ళు పెట్టి పేదరికంతో మగ్గగొట్టి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పాలక వర్గాలు మరి ఎటువైపు తీసుకుపోదాం అనుకుంటున్నాయి వీళ్ళనంతా అనేది నేను ఇక్కడ ప్రశ్నిస్తా ఉన్నాను, అడుగుతా ఉన్నాను. సో అందుకోసం పెద్దలరా, మిత్రులరా, ఆలోచించండి. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.